సుధీర్ సుధీర్ రష్మి నిజంగా చెప్పి చెప్తా మంచి కొంచెం ఒక జూమ్ పెట్టమ్మా రిలేషన్ అసలు అసలు ఏంటి ఇప్పటికీ ఎవరికి క్లారిటీ ఉండదు ఇద్దరికి పెళ్ళిళ్ళు కావు ఏంటి పొద్దున్న లేస్తే నువ్వు జబర్దస్త్ తిరుగుతావు ప్రతి వాటితో చాటింగ్ గిల్ చేస్తావు నీకు తెలియని నాకు కొత్తగా తెలిసింది ఏమని చెప్పు సీరియస్ అంటే నా నోరితో చెప్పించి అదొక తమ్మునే లేసే సుదీర్ఘ రష్మికి మధ్యలో అదుందా ఇది పెట్టింది భాస్కరా భయపడి నేను ఇది కాదు యాక్చువల్లీ నాకు ఇచ్చావు కాబట్టి నేను ఒకటి ఒకటి ఒకరు నాకు మెసేజ్ పెట్టారన్న ఏం పెట్టారంటే జబర్దస్త్ ఉన్న జడ్జిలు కొంతమంది వీళ్ళని తిడతారు అంటే వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తిడతారు అని అన్నారు అది ఎంతవరకు నిజం వాస్తవము ఇప్పుడు స్కిట్ బాగా రాకపోతే తిడతారు ఖచ్చితంగా అది కొంచెం ఆఫ్లైన్లో కట్ చేయొచ్చు కానీ అది తిట్టేది ఎందుకు బాగాలేదు కాబట్టి తిడతారు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు జడ్జెస్ కూడా ఏమనుకుంటారు అంటే వాళ్ళు షో నిలబడాలి షో బాగుండాలి ఒక్కొక్కసారి ఏమవుద్దంటే మనం లో స్కిట్లు చేసేస్తారు ప్పుడు క్లియర్గా తిడతారు ఒక స్కిట్ చేస్తున్నప్పుడు తెలిసిపోతుంది కదా ఇది ప్రాక్టీస్ ఉందా లేదా అని స్టేజ్ మీద ఇది నీ డైలాగ్ ఇది నై డైలాగ్ అంటే వాళ్ళకి కాలుతుంది ఏందా ఇది ప్రాక్టీస్ కూడా చేయకుండా స్టేజ్ ఎక్కుతారని అలాగ పర్సనల్గా ఏమి పర్సనల్గా ఎవ్వరికే ఉండు వన్స్ జబర్దస్త్లో వెళ్ళిపోతే నాగబాబు గారి దగ్గర నుంచి రోజా గారి దగ్గర నుంచి ఇప్పుడున్న జడ్జెస్ వరకు అందరూ ఒక ఫ్యామిలీలో కలిసిపోతారు తప్ప మీ జడ్జులు మీరు టీం లీడర్లు అన్న ఇదే ఉండదు అదే మన అంటే మనోగారు తిట్టారు మనోగారు ఇలా తిడతారు కన్ జబర్దస్త్ ఇలా తిడతారు వేరే వాళ్ళు తిట్టారంటే నమ్ముతాను కానీ మనో గారు తిట్టారంటే నేను అస్సలు నమ్మను ఈ ప్రపంచంలో ద వన్ ఆఫ్ ద హ్యాపీయెస్ట్ పర్సన్ నా లైఫ్లో నేను చూసింది ఎవరంటే మనో గారు లైఫ్ని ఆయన ఎంజాయ్ చేసినట్టే నేను ఎంజాయ్ చేయాలనుకుంటా ఆయన ఎవరిని పల్లెత్తే మాట అనని వ్యక్తి ఆయన ఇంకొక పేరు చెప్పినా నేను అవును అని కానీ మొన్న గారి పేరు చెప్తే రాంగ్ మెసేజ్ ఆయన అస్సల బాగుంది బాగా చేశారు అంతటంతే ఇంకొక మాట మాట్లాడరు ఇది ఇదంతా ఫేక్ అన్ని ఫేక్ కామెంట్లు పెట్టించుకోవద్దు కామెంట్ కాదు జబర్దస్తులు చేసిన ఒక పర్సనే ఆయన నా చేసాడు జబర్దస్త్ చేసి ఉండరు మందు కొట్టి చేశాను అనుకుంటున్నాడు కాదండి కాదు చెప్పానుగా మనోగర్ పేరు చెప్పడమే రాంగ్ ఆయన ఇప్పటికొచ్చి భాస్కర్ ఏది బొద్దపప్పులు ఆవకాయ వేసుకొని ఎలా ఉంటుంది బిర్యానీలో గోంగూర పచ్చడి వేసుకొని ఎలా తింటుంది ఇలాంటివి చెప్తారు అయినప్పుడు ఇంకా అలాంటిది అసలు వాటి గురించి మాటే మాట్లాడు బ్రీకు జబర్దస్త్ ఇలాంటి జబర్దస్త్తులు ఉంటావా ఎప్పటికైనా దానికి బ్రేక్ ఇచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా లేదు లేదు నాకు నా అంబిషన్ ఏంటంటే ఉన్నంతకాలం ఆ షోలో చేయడం మంచి పేరు తెచ్చుకోవడం జబర్దస్త్ వా లేకపోతే నెక్స్ట్ వేరే అదర్ స్టెప్ ఇంకొక ఇదేం లేదు లేదు ఇంకొక టైం ఉంది దీని తర్వాత నెక్స్ట్ ఏదో ఒకటి ఉంటుంది కదా నెక్స్ట్ లెవెల్ ఏదో ఒకటి వస్తుంది దాన్ని చేసుకుంటూ పోవడమే ప్రస్తుతం అయితే నేను జబర్దస్త్ వదిలే ప్రసక్తే లేదు ఉన్నంతకాలం ఆ షోని కాపాడడానికి ట్రై చేస్తాం నేనే కాదు అందరం కలిపి ఇంకా మిగతాది దేవుడి దయ మన ఏం లేదు ఏదో ఇది అదృష్టం అంటే అంతే చాలా ఇన్ని సంవత్సరాలు కష్టపడి చేసాం అలా నేను నాకు సినిమాల్లో బ్రేక్ వచ్చింది భయ్య నేను కొంచెం బ్రేక్ ఇద్దాం అనుకుంటున్నాను ఇలాంటి ఇలాంటికూరు మాటలు చెప్పడానికి ఇప్పుడు మీ జడ్జిలందరూ రోజా గారి మీద కానీ కొన్ని మాటలు అన్నారు అంటే మీ మీరు అంటుంటారంటే మనం అందరం జబర్దస్త్ వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ లాగా ఉండే ఇదే ఆర్పీ ఇలా రోజా గారి మీద వాటి మీద కామెంట్స్ చేశారు కదా మరి ఇప్పుడు ఎందుకన్నా జబర్దస్త్ ఎవ్వరూ ఎవరు వాటి మీద రియాక్ట్ అవ్వలేదు దాని మీద అది జబర్దస్త్ సంబంధించింది అది రాజకీయాలకు సంబంధించి సో రాజకీయాలకు సంబంధించి మీరు ఎవరో స్పందించారో తెలియదు నేనైతే అస్సలు మాట్లాడను పాలిటిక్స్కి చాలా దూరం మీరు ఎప్పుడు బయట కూడా ఎప్పుడు కనిపించలేదు కూడా అసలు పాలిటిక్స్ అనేది పెంట లాంటిది దాని మీద రాయేస్తే మన మీద పడుతుంది వచ్చి అందుకనే వాటికి చాలా దూరం అది ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు మనం ఒక పార్టీకి సపోర్ట్గా అనుకో వేరే పార్టీ వాళ్ళు శత్రువులు అవుతారు ఆర్టిస్ట్ అనేవాడు ఎప్పుడు కూడా ఒక వర్గానికి పరిమితం అవ్వకూడదు నా ఫీలింగ్ నా ఒపీనియన్ సో నాకు ఈయన ఇప్పుడు ఈ సీఎం ఉన్నా సూపరే ఆ సీఎం ఉన్నా సూపరే ఎవరైనా సూపరే జనాలు ఏదో ఎదవాలంటే ఎవడు ఫ్రీగా అన్నం పెట్టాడు ఎవడు ఫ్రీగా ఏం చేయడు ఎవడైనా సరే మనం కష్టపడే బతకాలి మనం కష్టపడే పిల్లల పిల్లల్ని పోషించుకోవాలి బతకాలి ఆ విషయం జనాలకి తెలియదు కొంతమంది వీళ్ళు సపోర్ట్ చేస్తారు ఉదాహరణ నేను ఒక పార్టీకి సపోర్ట్ చేశాను ఆపోజిట్ పార్టీ వాడు ఏదో ఈవెంట్ పెడతాడు ఆ ఇవెంట్కి మనల్ని పిలుస్తాడా ఎందుకు అందరూ మనవలు అనుకుంటే ఏ కష్టం లేదు అన్ని అన్ని ఆ పార్టీకి వెళ్తే ఆ పార్టీ తెస్తా మనం పార్టీలు అనవసరం మనకి పని కావాలి డబ్బులు కావాలి బాగుంటుంది ఏదన్నా ఈవెంట్లు కూడా మీకు బ్రహ్మాండం ఉంటాయి అన్ని పార్టీలు చేసేస్తాం మనం ఫలానా పార్టీ మనకు అందరూ రండి అంటాం చేసుకుంటాం ఇప్పుడు ఒక పార్టీకి ఇది అనుకో ఆ బుల్లెట్ బాస్ పిలొద్దు అండి ఆ పార్టీ సపోర్ట్ చేశాడు అంటాం అది అన్నీ లేకుండా అందరితో కలిపి కలిసి వెళ్ళిపోవడం బెటర్ ఏదో ఒక చిన్న చిన్న డైలాగులు అయ్యాయని నాకు ఒకసారి చాలా పెద్ద టార్చర్ పెట్టారు జబర్దస్త్లో మా అమ్మ ఏదో ఫ్లో ఒక డైలాగ్ వేసేసింది అది మా పార్టీని కించపరిచే అసలు అది అసలు అర్థమే లేదు అది దాన్ని పట్టుకొని తెగ ట్రోల్ చేసారు తెగ నన్ను టార్చర్ పెట్టారు ఫోన్ చేసి అందరికి మళ్ళీ సారీ చెప్పి అవును ఎందుకు బ్రో నార్మల్గా ఈ జబర్దస్త్ కాంట్రవర్సీస్ ఎక్కువ అవుతుంటే ఎవరు ఏదో నార్మల్గా ఏం చేశారు రీసెంట్గా కూడా ఒకటి సుధీర్ది అది సీన్ రీక్రియేట్ చేసిన ఇప్పుడు జబర్దస్త్ పొలిటీషియన్ ఇలా చేశారు అని చెప్పి అంటే డిజిటల్ మీడియా సోషల్ మీడియా ఇవన్నీ పెరిగిపోవడంతో పని పాటలు లేని వాళ్ళందరూ ఇదే కూర్చుంటారు ఎక్కడ తప్పు దొరుకుతావా ఎప్పుడు ఎత్తి చూద్దామా అని ఒకప్పుడు అంత లేదు పాత సినిమాల్లో చూసుకో ఏమైనా ఒక డైలాగులు వాడేటప్పుడు పెద్ద పట్టించుకునేవారు కాదు అదే ఇప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట ప్రతి పదం ప్రతిదీ క్షుణ్ణంగా గమనిస్తూ ఉంటారు ఏ చిన్నది దొరికినా ఈ పట్టుకుందాం అంతే ఒకడుంటాడు రెచ్చగొట్టడానికి ఒక నలుగు ఐదుగురు గంటలు రెచ్చగొడతాడు వీళ్ళందరూ కలిసి మనం స్టార్ట్ చేస్తారు అది ఎక్కువ జబర్దస్త్ మీదే జబర్దస్త్ ఈరోజు జబర్దస్త్ అంటే ఎన్ని రెస్ట్రిక్షన్స్ మధ్య చేస్తున్నాం తెలుసా లాయర్ గెటప్ వేయకూడదు కోర్టు సీన్ చేయకూడదు యముడు గెటప్ వేయకూడదు స్వామి అనకూడదు బాబాలు పెట్టకూడదు ఇన్ని రెస్ట్రిక్షన్స్ మధ్య మేము కామెడీ చేస్తున్నాం అబ్బా అది అందుకే ఇంకా రాను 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 అది చాలా రిస్ట్రిక్షన్స్ ఈటీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక పద్ధతులు ఉంటాయి ఆ పద్ధతిలోనే చేయాలంటే డబుల్ మీనింగ్స్ ఎక్కువ మరి ఎందుకు మనం చూస్తే డబుల్ మీనింగ్ చూడకపోతే ఏమంటే మీ ఆవిడ బాగుందేంటి అన్నాం అనుకో థ్యాంక్స్ ఏంటి అంటాడు రెండో మీనింగ్లో చూస్తే ఈ మా ఆవిడ బాగుంది అన్నాడు ఏంటి ఏ యాంగిల్లో అన్నాడు వీడు ఆలోచిస్తే డబుల్ మీనింగ్ ఆలోచించకపోతే సింగిల్ మీనింగ్ ఎంజాయ్ చేసేవాడు ఎంజాయ్ చేస్తాడు ఎంజాయ్ చేయలేని వాళ్ళు ఇంకా నెగిటివ్ కామెంట్స్ పెడతారు చంద్రబాబు టచ్లో ఉన్న అందరూ టచ్లో అన్న అందరూ అందరికీ లో ఉంటారు సో లో ఉంటారు కానీ నేను ఎక్కువ ఇదో నా పని నా లైఫ్ ఏదైనా అకేషన్ లేదో కలుస్తాను ఆయన లేడు కదా ఇంకా మీతోనే మీతోనే కాదు చంద్ర కానీ శ్రీను గారు కానీ వీళ్ళందరూ కలిసే ఉంటారు మాతో మాకు ఏదైనా అకేషన్ సందర్భం వచ్చినప్పుడు అందరూ కలుస్తారు అందరు కలుస్తారు ఇంకోటి మీ వాచ్ మీ వాచ్ కోసం ట్రోలింగ్ చేశారు కదా మీద బాగా బలిసినోడు బాగున్నాడు కదా చెప్పి అది ఏంటి అది అది రోజు మా నాన్న అడిగితే చెప్పాను ఇంటర్వ్యూలు వాచ్ అంతా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉంటుంది కింద కామెంట్లు పెడతారు కదా ఇప్పుడు ఉన్నాయని బలిసి కొట్టుకుంటాం తర్వాత లేకపోతే ఏంటి పరిస్థితి ఒకటి బ్రో నువ్వు లేనప్పుడు ఎంజాయ్ చేయలేక ఉన్నప్పుడు ఎంజాయ్ చేయకపోతే నీకు వేరేవాడికి పరిస్థితి ఏంది నేను సికింద్రా వాడి కొత్తలో ఐటసార్లు తిరిగావాడిని ఆ వాచ్లని చూశాను ఇప్పుడు కొనుక్కుందా ఏదో రోడ్డు మీద వాచ్ కొనుక్కోవడానికి అంత ఆలోచించేవాడిని సంపాదించిన తర్వాత కూడా నువ్వు అనిపించబోతావు ఎందుకు చెప్పు అవును అవును అలానే నేను మాంసం తిన్నావు అని చెప్పి దుమ్ములు మెల్ల వేసుకుని తిరగడం నాకు నచ్చింది ఫలానా వాచ్ కొనుక్కుంటా ఇప్పుడు నీ దగ్గర షూ చూశాను అనుకో షూ బాగుంది నాకు అనిపించింది కొనుక్కుంటా అని అనిపిస్తా అర్థమైందా అంతేంది వేరేవాడు సంపాదించినాడు ఏమనుకుంటాడు పాపం అనుభవించలేడు నేనైతే లైఫ్ ఫుల్గా ఎంజాయ్ చేస్తా ఇది కొనుక్కోవాలనుకుంటే కొనుక్కుంటా ఇది తినాలనుకుంటే తినేస్తా ఎంజాయ్ చేస్తా ఇవ్వచ్చు